మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అస్మద్గురు విద్యానందనాథ గురుచరణారవిందాభ్యాం నమో నమః. అస్మద్గురు కాశ్యపగోత్రపవిత్రం నారాయణతీశ్వరఛాత్రం వందే దాసగుణదాస విస్తం రామానుదాసస్వామినం నమో నమః. రామగుణాభిరామ రఘురామ పరాక్రమ భీమ జానకీ రామ ప్రపన్న రామ బుధరంజిత నామ సుధామ రామ శ్రీరామ దురంత దుర్భర విరామ నిష్కామజటంచు భక్తి మనసా గురుపాదములాశ్రయింపుమా ముదమున పారిజాత తరుమూలమునందు అతి సూక్ష్మరూపుడై హృది రఘువీరునామమును ఎప్పుడు జపించుచు రామభక్తులన్ వదలక బ్రోచుచుండు ఘను వాయుతనూజుని ధీతిరాజుని యదను దలంచి భక్తి కుమతి గురుపాదములాశ్రయింపుమ. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం జనవరి నెల రెండవ రాశి వృషభ రాశి. ఈ వృషభ రాశి ఎట్లా ఉందో చూసుకుందాం. ఈ వృషభ రాశికి ఏకాదశంలో శని, ద్వితీయంలో గురువు, మరి ఎనిమిదింట శుక్ర బుధులు, మరి నాలుగు గ్రహాలు బాగున్నాయి. మనకు దీనివల్ల వచ్చే ప్రయోజనం ఏమిటి? శని ఆల్రౌండర్, ఎప్పుడు కూడా దుస్వభావం గలవాడు, ఎప్పుడు కూడా చరవాహనాలు అంటే కదిలి వెళ్ళేటువంటి వాహనాలు, మరి టూ వీలర్ కావచ్చు, సైకిల్ కావచ్చు, మరి కారు కావచ్చు, బస్సు కావచ్చు, రైలు కావచ్చు, విమానం కావచ్చు, ఇట్లాంటివి ప్రతి వాళ్ళకి ఏదో ఒక వాహనం కొనుక్కోవాలని కోరుకుంటుంది. అటువంటిది కొనుక్కుంటానికి బాగా అవకాశం ఉంటుంది. ఈ శని వల్ల ఇనుముకి సంబంధించిన వ్యాపారం చాలా బాగా ఉంటుంది.
మోటార్ ఫీల్డ్ వాళ్ళకి ఇంత బా ఇంకా బాగుంటుంది. మెకానికల్స్, ఇనుముతో పనిచేసేటువంటి మెకానికల్స్కి చాలా బాగుంటుంది. ఇనుముకి సంబంధించినటువంటి వృత్తులు చేసేవాళ్ళు ఎవరైనా సరే ఈ శని వల్ల పూర్తిగా బాగుంటుంది. అదే కాదు, మానవుడికి తీరని కోరికలు ఉంటాయి. కొంతమంది చదువు అయిపోయింది, ఉద్యోగం రావాలి, ఏదో చిన్న ఉద్యోగం వచ్చింది, తన చదువుకి తగినట్టు తగినటువంటి ఉద్యోగం రాలేదు. కానీ ఈ టైంలో తన చదువుకి తగినటువంటి మంచి ఉద్యోగమే కాక మంచి ప్రమోషన్ కూడా పోవటానికి అవకాశం ఇస్తుంది. వాళ్ళ తీరని కోరిక ఏదైనా ఉంటే తీరుతుంది. ఇల్లు కట్టుకోవాలి, లేకపోతే చదువుకున్నాడు, ఉద్యోగం కావాలి, పెళ్ళి కాలేదు, పెళ్ళి కావాలి, ఇటువంటివన్నీ కూడా మరి ఈ రాశి వాళ్ళకి చాలా బాగా ఉపయోగపడుతుంది. శుక్రుడు బాగున్నాడు, వివాహం కాని వాళ్ళకి వివాహం అవుతుంది, వివాహం అయిన వాళ్ళ సంతానం కలుగుతారు. మరి ఇల్లు, గృహం అంటే గృహము, భార్య గృహిణి, ఇల్లు గల ఆమె ఎవరు? గృహిణి, భార్య. ఆ ఇంట్లోకి వస్తే ఇల్లంతా శుభ్రంగా ఉందనుకోండి, ఆమె ఆ గృహిణి మంచి తెలివిగలది, ఇంటిని జాగ్రత్తగా పెట్టుకుంటుంది. ఇల్లు ఎక్కడెక్కడ చిమ్మకుండా చింపిరిగా ఉంటే ఈమె గృహిణి అంతానికి లేదు. ఇంటికి లక్ష్మి ఆడది. కాబట్టి ఇప్పుడు నేను ఇట్లా చెప్పానని మమ్మల్ని విమర్శించాడనుకోబాకండి. ఇట్లా మీరు శుభ్రంగా చేసుకుంటే ఇంటికి లక్ష్మి నువ్వే. నీ ఇంట్లో ఐశ్వర్యం నిలబడాలంటే నీ వల్లే అవుతుంది. తెల్లవారు లేచి వాకిట్లో ముగ్గేసుకోవాలి, ఇల్లంతా చిమ్ముకోవాలి, అంతా శుభ్రంగా పెట్టుకోవాలి. ఇట్లా పెట్టుకుంటేనే లక్ష్మి గడపలోకి వస్తుంది. శుక్రవారం వచ్చింది, గడపకి పసుపు రాసి బొట్లు పెడితే లక్ష్మి మన ఇంటికి వస్తుంది. కాబట్టి లక్ష్మి రావాలంటే శుచి, శుభ్రత, పొద్దున్నే స్నానం చేయటం, శుక్రవారం లక్ష్మిని పూజించడం, ఇట్లాంటివన్నీ చేస్తూ ఉండాల్సింది గృహిణి గృహిణి యొక్క స్వభావం. నీకు ఇల్లు లేదు, అద్దె ఇల్లు నీ ఇల్లు కాకపోయినా కూడా ఈ విధమైన శుభ్రత నీకు ఉన్నట్లయితే నీవు ఇల్లు తప్పనిసరిగా కొనుక్కుంటావు. కొంతమంది జీవితం మొత్తం అద్దె ఇంట్లోనే కాలం గడుపుతారు. ఇది కారణం ఏమిటి? భార్యాభర్తలు ఇద్దరు కూడా కలిసి చేసుకునేది. భార్య చేయవలసిన పని భార్య చేయాలి, భర్త చేయవలసిన పని భర్త చేయాలి. భర్త తెల్లవారు లేస్తే పరిగెత్తాడు ఏదో దాని వృత్తి కోసం. నీవు కాస్త దేవుడు దీపారాధన, దేవుడు దండం పెట్టడం, ఇట్లాంటివన్నీ కూడా భార్యకి భర్త దైవం, భర్తకి భార్య దైవం, ఈ రకం స్వభావాలు ఉండాలి. ఈ రాశి వాళ్ళకి శని బాగున్నాడు, శుక్రుడు బాగున్నాడు, బుధుడు వ్యాపారకారకుడు, వ్యాపారం బాగా సాగుతుంది. గురువు ద్వితీయంలో ధనాధిపతి అయి ఉన్నాడు. ఈ గురువు ఎప్పుడూ కూడా విద్యా, ఉద్యోగం, విదేశీయానం ఇట్లాంటి వాటి కూడా ఉపయోగపడతాడు. కానీ అష్టమ కుజుడు, ఈ అష్టమ కుజుడు దెబ్బలు తగలటానికి, అనారోగ్యాలు రావటానికి, రకరకాలైన వ్యాధులు రావటానికి చాలా అవకాశాలు కనబడుతున్నాయి. ఇటువంటి వాటి నుంచి తప్పించుకోవాలి. రవి కూడా ఆరోగ్యకారకుడు. రవి కూడా నీకేంటి, రవిరేఖ ఉంటే ఏమవుతుంది? మనిషికి శిరస్సు ప్రధానం. మనిషి మొహం కనబడితే, తలకాయ మొహం కనబడితేనే ఈయన బలానా అంటారు. నెత్తిన ముసుగు వేసుకున్నాడు, దొంగ వస్తాడు, నల్లటి ముసుగు వేసుకుంటాడు. మనకు తెలిసిన మనిషే కావచ్చు, వాడు నల్లటి ముసుగు వేసుకొని మనకు తెలిసిన వాడు వచ్చినా కూడా దొంగని గుర్తుపట్టలేము. ఎందుకంటే మనిషికి శిరస్సు ప్రధానమైంది. మరి జ్ఞానం కలిగింది. మరి తొమ్మిది రకాల జ్ఞానాలు, చెవులు రెండు, కళ్ళు రెండు, ముక్కులు రెండు, ఆరు, నోరు ఒకటి ఏడు. మరి నవరంధ్రాల్లో ఏడు రంధ్రాలు ఈ మొహం తలకాయలోనే ఉన్నాయి. మరి ఒంటేలు రెండేళ్ళు రెండు రంధ్రాల కిందికి ఉన్నాయి. మరి ఈ ముఖం ప్రధానమైంది. అటువంటి కుజుడు వల్ల రకరకాలైన సమస్యలు, మరి జ్ఞానేంద్రియాలు అంటారు. ఇటువంటివన్నీ కూడా సక్రమంగా పనిచేయాలి అంటే కుజుడు, శని, గురువు, బుధుడు వీళ్ళంతా బాగుండాలి, శుక్రుడు బాగుండాలి. కాబట్టి ఈ రాశి వాళ్ళకి బుధుడు వ్యాపారకారకుడు, గురువు విద్యాకారకుడు, శని ఆల్రౌండర్, అన్నీ బాగున్నాయి. కుజుడు వల్ల మాత్రం సమస్యలు బాగా పెరగటానికి అవకాశం ఉంది. మరి గురువు వల్ల కూడా ద్వితీయంలో ధనాధిపతి కానీ కొంత దండగమారి ఖర్చు అవడానికి బాగా అవకాశం ఉంది. కాబట్టి రవి వల్ల కూడా నీవు చేసేటువంటి వృత్తిలో ఎక్కడో చోట పొరపాటు పడి అవమానాలు పాలు కావటానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి ఎంతో జాగ్రత్తగా ఉండాలి. ఎప్పుడు కూడా ఈ టైంలో ఈ రవి కుజుడు బాగుండనప్పుడు నీవు చేసే ప్రతి పని ఆలోచించి చేయాలి. ఇప్పుడున్న పరిస్థితులు ఏమిటాయంటే, ఇప్పుడు మగ ఆడ దగ్గరదే గొడవలు వస్తున్నాయి. మామూలుగా ఏమక్కర్లే, పోతూ పోతూ అంటుంది, ఏందయ్యా నన్నే చూస్తున్నావు, ఏంటి నీ సంగతి ఏంటి అంటుంది. నువ్వు అటు నిన్నే చూస్తున్నట్టేం లేదు, కానీ మన టైం బాగుండకపోతే నన్నే నన్ను చూస్తున్నాడు వీడు అంటుంది. కాబట్టి ఇట్లాంటి సమస్యల నుండి బయటపడాలి అంటే జాగ్రత్తగా ముందు ఇది గోచారమే చెబుతున్నాను. డేట్ ఆఫ్ బర్త్ ద్వారా జన్మలగ్నం ఉంటుంది, గోచారం ద్వారా ఇరవై ఐదు వంతులే జరుగుతుంది, జన్మలగ్నం ద్వారా డెబ్బై ఐదు వంతులు జరుగుతుంది. కాబట్టి ఈ రాశి వాళ్ళు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. కాబట్టి ఈ రాశి వాళ్ళు వ్యాపారస్తులు బాగుంది, వివాహం కావాల్సిన వాళ్ళకి బాగుంది, వ్యాపారస్తులే కాకుండా చదువుకునేవాళ్ళకి బాగుంది. ఇంతకంటే కావాల్సింది ఏముంది? ఈ వచ్చిన ద్రవ్యాన్ని మీరు సద్వినియోగం చేసుకోవాలి. ఈ సద్వినియోగం చేసుకుంటే డబ్బులు అన్ని విధాలా పనిచేస్తుంది. కత్తి ఉందనుకోండి, డాక్టర్ దగ్గర ఉంటే కత్తి బతికిస్తుంది, మనిషి దగ్గర ఉంటే కత్తి పదునుగల కత్తి. ఆ పదునుగల కత్తిని డాక్టర్ అయితే జాగ్రత్తగా ఆపరేషన్ చేసి రక్షిస్తాడు. అదే దుర్మార్గుడి దగ్గర ఉంటే కత్తి దెబ్బతీస్తుంది. మనమే అజాగ్రత్తగా ఉంటే మన చెయ్యి కోసుకుంటుంది. కాబట్టి కత్తి ఎట్లాగో ఉన్నటువంటి గ్రహాలు రవి, కుజుడు, మరి కేతువు, రాహు, ఈ నాలుగు పాపగ్రహాలు. ఈ నాలుగు పాపగ్రహాలు ఎట్లాంటివంటే ఒక కత్తితో సమానమైనవి. కాబట్టి వీటి నుంచి తప్పించుకోవాలంటే డేట్ ఆఫ్ బర్త్ ద్వారా జాతకం చూపించుకోండి. ఈ జాతకం చూపించుకొని మీరు తగిన ఉపశాంతి చేసుకోండి. మీకు అన్ని విధాలా బాగుంటుంది. స్వస్తి.